అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ సేమియా పాయసం ఎలా చేయాలో చూసేద్దామండి. ముందుగా బాదం పప్పు తీసుకోండి, జీడిపప్పు తీసుకోండి, pistha పప్పు తీసుకోండి, kissmiss తీసుకోండి, ఒక కప్పుతో semiya తీసుకోండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి. అందులో బాదం పప్పు వేయండి, pistha పప్పు వేయండి, జీడిపప్పు వేయండి. చిన్న చిన్న ముక్కలుగా చేయండి. చిన్న చిన్న ముక్కలుగా చేయండి. ఇప్పుడు kissmiss వేయండి. ఒక స్పూన్ ఆవు నెయ్యి వేయండి. స్టవ్ ఆన్ చేయండి. నెయ్యి వేసిన డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేయండి.
ఇప్పుడు ఒక గిన్నెలోకి తీసుకోండి ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ని. అదే గిన్నెలో ఒక స్పూను నెయ్యి వేయండి, semiya వేయండి, ఫ్రై చేయండి. ఒక్క నిమిషం semiyaని ఫ్రై చేయండి. ఫ్రై చేసిన semiya గిన్నెను ఒక పక్కన పెట్టండి. ఇప్పుడు ఇంకో గిన్నెను వేసి పాలను వేయండి. 6 యాలకులు తీసుకోండి, Ilaachi. మీడియం ఫ్లేమ్లో ఉన్న స్టవ్ మంటను లో ఫ్లేమ్లోకి పెట్టండి. పాలను కలుపుతూ ఉండండి. పొంగు వచ్చేంత వరకు కలుపుతూ ఉండండి. ఏ గిన్నెతో అయితే semiyaని తీసుకున్నామో అదే గిన్నెతో పంచదారను పాలలో వేయండి. పంచదార కరిగేంత వరకు పాలలోని కలుపుతూ ఉండండి పాలు పంచదారని.
ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని పాలు పంచదారలో వేసి కలుపుతూ ఉండండి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాను పాలల్లో వేయండి. semiya ఒకదానికొకటి అంటుకోకుండా ఉండాలంటే కలుపుతూ ఉండాలండి. మంచి రుచికరమైన డ్రై ఫ్రూట్ semiya పాయసం తయారవుతుందండి. ఇప్పుడు రుచికి తగ్గ salt వేయండి. దంచి పెట్టుకున్న యాలకుల పౌడర్ని వేయండి. కలుపుతూ ఉండండి semiya పాయసాన్ని. మంచి రుచికరమైన టేస్టీగా ఉన్న డ్రై ఫ్రూట్ semiya రెడీ అవుతుందండి. చాలా బాగుంటుందండి. Dry fruit semiya ready.